తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చమురు కంపెనీల సీఈఓలతో సమావేశమయ్యారు. ఆ సమావేశం సందర్భంగా ఆయన వాళ్లకు కీలకమైనటువంటి దిశానిర్దేశం చేశారు. కీలకమైనటువంటి ఆదేశాలు లేదా వార్నింగ్లు అయితే ఇచ్చారు. దేనికోసమని? వెనిజులాలో ఉన్నటువంటి ప్రతి చుక్క చమురు ఇప్పుడు అమెరికాదే. వెనిజులాలో ఉన్నటువంటి చమురు వెనిజులా దేశానికి సంబంధం లేదు, అది పూర్తిగా అమెరికా కంట్రోల్లోనే ఉంది, ఉండబోతోంది. ఏ చమురు కంపెనీ అయినా వెనిజులాతో సంప్రదింపులు జరిపినట్లు మాకు జ సంప్రదింపులు జరిపితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు వెనిజులాలో చమురు కావాలి అంటే మాతోనే సంప్రదింపులు జరపాలి. వెనిజులా చమురు అమెరికాకే హక్కు. ఇప్పటికే యాభై మిలియన్ బ్యారెళ్ళు తీసుకొని వచ్చాం. అమెరికా వెనిజులా అధ్యక్షుని కిడ్నాప్ చేసుకొని తీసుకొచ్చిన తర్వాత యాభై మిలియన్ బ్యారెళ్ళు తీసుకొచ్చేసారంట అక్కడ ఉన్నది. అది వెనిజులా కానీ పాపం తవ్వి పెట్టుకోయండి, వెలికి తీసి పెట్టుకోయండి. మరో కొన్ని రోజుల్లో వెరీ సూన్ మరో యాభై మిలియన్ బ్యారెల్ అమెరికాకు రాబోతుందట. యావరేజ్గా రోజుకు ముప్పై మిలియన్ బ్యారెల్ల వరకు తెచ్చుకుంటారట వెనిజులా నుంచి చమురు. సో ఏ చమురు కంపెనీలకు అమ్ముతామో మేము చెబుతాం, మీరు కొనుక్కోండి. అండ్ వెనిజులాకు వెళ్ళి ఎవరు వెలికి తీయాలి, ఎవరు అక్కడ పెట్టుబడులు పెట్టాలనేది మేమే నిర్ణయిస్తాం. ప్రతినిత్యం మీరు మాతోనే సంప్రదింపులు జరపాలి. అండ్ ప్రపంచంలో ఏ ఏ దేశానికి చమురు అమ్మాలో కూడా మనం చెబుతాం. భారతదేశానికి కూడా చమురు అమ్ముతాం. అంటే రష్యా నుంచి ఇంకా కొనడం పూర్తిగా ఆపేయాలి, ఇప్పటికి మూడో వంతు ఆపేశారు, ఇంకా కొనడం కూడా ఆపేయాలి అని. సో వెనిజులా చమురు ప్రపంచంలో అందరికీ అమ్ముతాం, భారతదేశం కూడా కొంటది, మనం అమ్ముతాం. సో వెనిజులాతో ఎవ్వరూ సంప్రదింపులు జరపాల్సిన అవసరం లేదు. మీరు అక్కడికి వెళ్ళండి, మన సైన్యం ఉంటుంది వెనిజులాలో, మీకు పూర్తి భద్రత కల్పిస్తారు, ఏమి ఇబ్బందులు ఉండవు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ చమురు కంపెనీల సీఈఓలతో జరిగిన సమావేశంలో చేసినటువంటి వ్యాఖ్యలు, ఇచ్చినటువంటి ఆదేశాలు. అసలు సిగ్గనిపించడం లేదా కొందరికి కూడా? వెనిజులా దేశం, ఆ దేశంలో ఉన్న సహజ వాయువు, ఆ దేశంలో ఉన్న చమురు ఆ దేశానికి సంబంధమే లేదంట, ఆ దేశం అవసరమే లేదట, వాళ్ళతో ఎవరు సంప్రదింపులు జరపాల్సిన అవసరమే లేదట, మొత్తం మన కంట్రోల్లోనే ఉందట. వీళ్ళు వెలికి తీసుకున్న చమురు కానీ యాభై మిలియన్ బ్యారెలు తీసుకెళ్ళేసి అది శుద్ధి చేస్తున్నారట, అమ్మేస్తారట త్వరలో. మళ్ళీ ఇంకో యాభై మిలియన్ బ్యారెల్ వెళ్తుందంటే అది శుద్ధి చేసి అమ్ముతారట. ఎవరికి అమ్మాలో అమెరికా నిర్ణయిస్తుందట. ఏ చమురు కంపెనీ దాన్ని పెట్టుబడులు పెట్టాలో వాళ్ళే నిర్ణయిస్తారట. ఏ చమురు కంపెనీ వెనిజులా వెళ్ళాలో వాళ్ళే నిర్ణయిస్తారట. ప్రపంచ దేశాలు అందరికీ అమ్ముతారట, భారత్ కూడా అమ్ముతారట. వెనిజులా నుంచి కొనాల్సిందేనట. అమెరికా ప్రమేయం లేకుండా ఎవ్వరూ కూడా వెనిజులాలోకి వెళ్ళొద్దట, సంప్రదింపులు కూడా జరపవచ్చట, జరపొద్దట.
ఎంతో కొంత మా వెనిజులా మొహాన మేమే కొడతాం, మేమే అక్కడ కంప్లీట్గా మా కంట్రోలే. బా ఏం దుర్మార్గం రా బాబు, నిజంగా ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం. ఒక దేశంలో ఉన్న చమురుకు ఆ దేశ బాధ్యతే లేదా, వాళ్ళకి సంబంధమే లేదా? ఎవడు అమెరికా వాడు నిర్ణయిస్తే ఎవడో చమురు కంపెనీ వాడు పోయి అక్కడ పోయి వెలికి తీసుకొని ప్రపంచానికి అమ్ముకోవాలా? ఎంతో కొంత వెనిజులా మొహాన కొడతారా? బా ఛీ.